Hello friends, welcome to our channel. నేను మీ కావ్య. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీ అండ్ ఎమ్మి పక్కా Telangana style bagara rice and ఘాటు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేద్దాం రండి. ఇప్పుడు ముందుగా బగారా రైస్ చూసేద్దాం. ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని తీసుకున్నాం. స్టవ్ వెలిగించి ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా నెయ్యి లేదా నూనె వేసుకొని అది వేడెక్కాక దాంట్లోకి లవంగాలు, చెక్క, యాలకులు, మొగ్గ, ఆకు అన్నీ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొద్దిగా సాజీర కూడా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయలు అనేవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. ఇలా వేయించిన తర్వాత వాటిలో కొద్దిగా ధనియాల పౌడర్, అలాగే ధనియాల పౌడర్ వేసిన తర్వాత కాస్తంత ఉప్పు, ఉప్పు వేసిన తర్వాత దాంట్లోకి రుచికి తగ్గట్టుగా కొద్దిగా గరం ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా కూడా వేస్తున్నానండి. ఇలా గరం మసాలా ఇలా గరం మసాలా వేసాక దాంట్లోకి నీళ్ళు యాడ్ చేస్తున్నానండి. వాటర్ అనేది వన్ is to two రేషియోలో యాడ్ చేస్తున్నాను. అంటే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు వేస్తున్నాను. ఎందుకంటే నేను తీసుకుంది నార్మల్ రైస్ కాబట్టి. ఇలా వాటర్ అనేవి మరుగుతున్నప్పుడు దానిలోకి బియ్యం నేను ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేస్తున్నానండి. అలా బియ్యం వేసాక కొద్దిగా కలిపేసుకొని పెట్టుకోవాలండి. అలా కలిపిన తర్వాత దాంట్లోకి టేస్ట్కు తగ్గట్టు మనం చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి తక్కువైతే. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఎంత బాగా ఉడికిందో చూడండి. బగారా రైస్ పుల్లలు పుల్లలుగా ఎంతో బాగా వచ్చేసింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ చికెన్ ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేస్తున్నాను. ఇలా నూనె వేసాక దాంట్లోకి రెండు మూడు లవంగాలు, రెండు యాలకులు, చెక్క, అలాగే బిర్యానీ ఆకు వేస్తున్నాను. అలాగే జీలకర్ర కూడా వేసాక అవి కొద్దిగా వేగాక దాంట్లోకి కరివేపాకు వేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా చిట్పటమని వేగాక దాంట్లోకి ముందుగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసాక వాటిని కొద్దిగా వేయించుకుంటున్నానండి. అలా వేయించిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. అలాగే పచ్చిమిర్చి ఉల్లిపాయలు అనేవి రెండు వేగాక అందులోకి కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక అది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నాను. అలాగే పసుపు కూడా వేస్తున్నానండి. ఉప్పు పసుపు రెండు వేసిన తర్వాత వాటిని కాస్త కలుపుకుంటున్నానండి మిక్స్ అయ్యేలాగా. అది అంతా మిక్స్ అయ్యాక ఒక టూ మినిట్స్ ఉడికించిన తర్వాత అప్పుడే ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ని దాంట్లోకి వేసేస్తున్నానండి. అలా చికెన్ అంతా దాంట్లోకి వేసిన తర్వాత అది మనం ముందుగానే వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా బాగా పట్టేలా బాగా మిక్స్ చేస్తున్నానండి. అలా మిక్స్ చేసిన తర్వాత దాన్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ అన్నీ ఆవిరైపోవాలండి. అలా ఆవిరైపోతానే అలా ఆవిరైపోతేనే మనకు చికెన్లో అనే నీచు వాసన అనేది రాదండి. ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ అలానే ఉంటే మనకు స్మెల్ వస్తూ ఉంటుంది. అలా ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత దాంట్లోకి సరిపడా కారం అండి. నేను రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. అలాగే.
అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత దాంట్లోకి ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ అలాగే గరం మసాలా వేస్తున్నానండి. ఇలా మసాలాలన్నీ వేసాక వాటిని బాగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ మసాలాలన్నీ చికెన్ ముక్కలకు పడితేనేనండి చికెన్ అనేది బాగా టేస్టీగా వస్తుంది, బాగా ఘాటుగా కూడా ఉంటుంది. ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత దాన్ని సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలానే ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకున్న తర్వాత చికెన్లో చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, ఉప్పు మసాలా అనేవి ఎంత బాగా పట్టిందో ముక్కలకి కనబడుతుంది కదా, ఆయిల్ అనేది పైకి తేలుకుంటే. ఇప్పుడే దాంట్లోకి కొన్ని వాటర్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. అవి మన క్వాంటిటీని బట్టి మనకి గ్రేవీ అనేది ఎంత కావాలో దాన్ని బట్టి అనేది వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను మీడియంగా యాడ్ చేసుకుని ఇప్పుడు దాంట్లోకి చికెన్ మసాలా వేస్తున్నాను. అలా ఉడికిన తర్వాత చికెన్ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత నేను ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నానండి. కొత్తిమీర వేసినాక చికెన్ చూడండి చికెన్ చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా ఉడికిపోయిన చికెన్ వేడి వేడి బగారా రైస్తో ఈ ఘాటు చికెన్ కర్రీ కలిపి తింటే అమ్మ చేతి వంట గుర్తొస్తుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా తెలంగాణ వంటలు కావాలన్నా కూడా కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.